హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి పూల తోట చూసారా ఎంత బాగుందో. పూల తోట అండి మనది. పూల మొక్కలన్నీ ఒక దిక్కున వేసాము. ఇంకా మందార మొక్కలే వేయలేదు, అక్కడే ఉన్నాయి. అవి కూడా తెస్తే ఇంకా మన పూల తోట ఇంకా మొత్తం చామంతులు, కనకాంబరాలు, జినియా, బంతి, ఇవండి అంటే డిసెంబరాలు, పేపర్ ఫ్లవర్స్. ఇదిగోండి చూసారా, మన కత్తి మందారం రెండు పూసినాయి ఇవాళ. ఇదిగోండి సాయంత్రం అవుతాడికి ఇలా రెడ్ కలర్ వచ్చేస్తాయండి. వైట్ ఉండే ఉదయం, మధ్యాహ్నం పింక్ ఉండని, ఇప్పుడు రెడ్గా అయిపోతున్నాయి. రెండు పూసినాయి ఇవన్నీ. ఇవ్వండి గులాబీలు ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. ఇవ్వండి పేపర్ ఫ్లవర్స్. ఇదిగోండి నాటు గులాబీ, సెంటు గులాబీ ఉదయం ఉండింది.